ఇది రెడ్డి గారి కొట్లో తెచ్చాను విత్తనం. ఇది డబల్ నైన్ డబల్ నైన్. ఇది బాగానే ఉంది. ఒక కాత కోపించాను మొన్నే, నీళ్ళు పెట్టలే ఇంకా. కాపు కాపు మటుకు బాగానే ఉంది. రైతు వేసుకోవచ్చు, మంచి విత్తనం సార్ ఇది.
అంటే భానుసీన్ గారు బాగుంది. అన్ని విత్తనాలతో పోల్చుకుంటే ఈ విత్తనంలో ఏం బాగుంది మీకు?
ఇది కొద్దిగా బెటర్గా ఉంది సార్. ఇది నాకు కాపు కూడా తెలుపు రాలా, మొత్తం కళ్ళలో కాయ ఉంది, తెలుపు అనేది రాలా, బాగుంది కాపు. నాకు దగ్గర కనుపు దగ్గర కనుపు సార్.
క్రాపు దగ్గర దగ్గర ఉందో దూరం ఉందండి?
ఇదిగో ఇదంతా కోసింది, ఇదంతా కోసింది.
కాయ సైజ్ ఎలా ఉందండి?
కాయ చేతి పర్లేదు సార్, బాగానే ఉంది.
కాయ సైజ్
కొన్ని కాయ
ఇప్పుడు రైతు వారీగా మీ అనుభవంలో మిగతా విత్తనాల కంటే ఈ విత్తనంలో ముడత ఎలా ఉందండి?
ఇత్తనం బెస్ట్ సార్. ముడత రాలా, నల్లి కూడా తక్కువే సార్. చూడండి,
నల్లి కూడా తట్టుకుందా?
నల్లి కూడా తట్టుకుంది, పర్లేదు సార్.
ఈ విత్తనం ఏ షాప్లో కొన్నారు మీరు?
మణి కట్టాలి రెడ్డి గారు.
మణికంఠలో. ఇది విత్తనం పేరు లీడ్ బెటర్ కంపెనీ వాళ్ళది, LCH తొంభై తొమ్మిది అనే రకం.
అవును సార్.
రెడ్డి గారు ఇచ్చారు. ఎట్లా అనిపించింది? ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది ఈ విత్తనం?
ఇప్పుడు నాకైతే బాగానే అనిపించింది ఇత్తనం. మళ్ళీ తెచ్చి కూడా వేస్తా ఇప్పుడు నేను చల్లుతా మళ్ళీ విత్తనాలు డైరెక్ట్గా తెచ్చుకొని చల్లుతాను.
తీసుకుని వెళ్తారు.
అన్నిట్లో కన్నా బెస్ట్ అనిపించింది సార్
ఎందుకంటే బెస్ట్ అనిపించింది.
ఇది, నాకు బెస్ట్ అనిపించింది. కొద్దిగా బెస్ట్, అన్నిటి మీద కొద్దిగా బెస్టే. ఆరైనా కాయ దేనికైనా కాపు
తెగుళ్ళు ఎలా ఉండండి?
సార్ అసలు ఇంకా ఆశించలా.
తెగుళ్ళు ఆశించాల,
దెబ్బ కానీ ముడత
నల్లి కూడా తక్కువే.
నల్లి తక్కువ చాలా. పదిహేను రోజులే,
మందు కొట్టక ఇంటికి పదిహేను రోజులైంది.
పదిహేను రోజులే
గమనించండి, చెప్తున్నాడు పదహైదు రోజుల నుంచి ఇంతవరకు చూడండి ఎలా ఉంది, ఫ్లవరింగ్ ఎలా ఉంది.
నాకు
ఆల్రెడీ కోసాడు ఇదంతా,
నా తోట పది రోజులు అయింది పట్టింది కోసింది, పది రోజులు అయింది రోజులు పట్టింది కోసింది.
కోసినా కూడా ఉంది.
నలభై మంది జనాన్ని పది రోజులు పట్టింది నా తోట.
సీన్ గారు, మీ అంచనా ప్రకారం రైతు వారిగా మీ అనుభవం ప్రకారం ఎంత దిగుబడి రావచ్చు ఇది ఒక ఎకరాకి?
నాకైతే అన్నిటి మీద కలిసి ఎకరానికి ఇదే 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 అచ్చమైతే ఇది అయితే మాత్రం ఎకరానికి ముప్పై క్వింటాలు తేలిక వస్తుంది నా నా అనుభవం అయితే.
ముప్పై గంటలు తేలిగ్గా వస్తాయి. మీ అనుభవం ప్రకారం తోటి రైతులకు మీరు ఏం చెప్తారు ఈ విత్తనం గురించి?
ఇత్తనం కూడా వేసుకోవచ్చు, ఇత్తనం మంచి మంచి
విత్తనం పేరు ఏంటండి?
డబల్ నైన్ సార్ ఇది, double nine double nine
double వాళ్ళది double nine double nine double nine double nine.
double nine.
ఏ ఏ కోట్లో కొన్నారు విత్తనం గారు?
చెప్పండి సార్.
కాయ కోసే అన్నారు కదా, కాయ క్వాలిటీ ఎలా ఉందండి?
బాగానే ఉందండి చూడండి కాయ క్వాలిటీ. నేను చెప్పలేదు, ఇటు చూపిండి చూస్తే రైతులందరికీ తెలిసిందే కాయ క్వాలిటీ. మంచిగా రంగు ఇంగు బాగుంది, బారు.
రైతు సోదరులు గమనించండి, ఈ సంవత్సరం ఎక్కువగా తెగుళ్ళ వల్ల ప్రతి రైతు పొలంలో కాయ మచ్చుంది. మీరు చూడండి, మీరు చూడండి మీరు చూడండి చూపెట్టండి సీన్ గారు, చూపెట్టండి, కాయలు చూపెట్టండి.
నా మచ్చ గిచ్చం లేదండి, ఏది కాయ అదే. ఇదిగోండి మచ్చ లేదు, మంచి బ్రహ్మాండంగా ఉంది కాయ, కాయ రంగు.
ఏమన్నా మచ్చలు ఉన్నాయా?